హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు నేను మధ్యాహ్నం లంచ్లోకి అయితే బెండకాయ పులుసు చేస్తున్నానండి. బెండకాయ పులుసు అలాగే carrot fry చేస్తున్నాను. బెండకాయ పులుసు carrot fry కాంబినేషన్ ఏంటో అని అనుకోకండి, క్యారెట్స్ అయితే పోతున్నాయి, ఇంకా పడేయడం ఇష్టం లేక ఇంకా ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఆల్మోస్ట్ అంతా పోయాయి. సిక్స్ క్యారెట్స్ ఏమో ఉంటే దాంట్లో టూ పోయాయి, ఫోర్ మాత్రమే మిగిలాయి. carrot fry అయితే సూపర్గా వచ్చిందని చెప్పారు. బెండకాయ పులుసుతో తినలేదు కానీ క్యారెట్ ఫ్రైతోనే తినేశారు మా హస్బెండ్. లాస్ట్లో కొంచెం అయితే మిగిల్చారు నా కోసం. ఇంకా మా అత్తయ్య కోసం అసలు ఏం లేదనమాట. మేము ముగ్గురు, మా మామయ్య బయట వెళ్ళున్నారు. ఇంకా కార్తీక మాసం కాబట్టి ఈ మాసం అంతా నేనైతే నాన్ వెజ్ అయితే తిననండి. ఇంకా ఈ ఈ సంవత్సరం ఇప్పుడు మా హస్బెండ్ మాల అయితే వేసున్నారు. ఇంకా మా ఇంట్లో ఎవరు కూడా తినరు, నేను ఇంట్లో చేయను. ఇంకా కార్తీక మాసం ఎండ్ అయిపోయిన తర్వాత గుడికైతే వెళ్తారన్నమా, వెళ్ళేసి వస్తారు. అంటే నవంబర్ ట్వంటీ టూకి శబరిమలకి ఇంకా బయలుదేరుతారు. టెన్ డేస్ టూర్ అంట. తిరిగి రెండవ తేదీ నవంబర్ డిసెంబర్ రెండవ తేదీ వస్తారు. అప్పటికే కార్తీక మాసం అయిపోతుంది. తర్వాతే నాన్ వెజ్ అంతా చేయడం ఇంట్లో. అప్పటిదాకా నేనైతే ఫ్రీ. ఇన్ని సంవత్సరాలు అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఉన్నాను కాబట్టి అప్పుడు నేను నాన్ వెజ్ తినను. ఇంకా మా ఇంట్లో వాళ్ళు చేసుకొని తింటారు. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత నేను తినను, మా ఇంట్లో మా హస్బెండ్ వాళ్ళకైతే చేసి పెడతాను. ఇంకా నా కోసం వాళ్ళని ఎందుకండి పస్తులు పెట్టడం, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి భక్తి వాళ్ళది. చిన్న మ్యారేజ్ అవ్వకముందు అయితే ఎంత శ్రద్ధగా ఎంత భక్తిగా పూజ చేసేదాన్నో, ప్రతి సోమవారం ఇంకా కన్ వదలకుండా చేసేదాన్ని. పీరియడ్స్ వస్తే తప్ప మిగతా సోమవారాలంతా చేసుకునేదాన్ని. అప్పుడు శివయ్య అనుగ్రహం కూడా నాపై ఉండేది. శివయ్య ఎప్పుడు నాతోనే ఉన్నట్లు అనిపించేదన్నమాట. చాలా భక్తి. చాలాసార్లు కల్లో కూడా కనిపించారు. అలా కల్లో కనిపిస్తే చాలా పుణ్యమంట, చాలా మంచిది కూడా అంట. మ్యారేజ్ అయిన తర్వాత ఒక్కసారి కూడా నాకైతే కల్లో కనిపించలేదు. ఆ భక్తి మొత్తం పోయింది. ఇప్పుడంతా కోపం, ఈర్ష అలాంటివి నిండిపోయాయి నా మనసులో. ఎందుకో తెలియడం లేదు. ఇవన్నిటిని మార్చుకోవాలి. ఇంక నుంచైనా భక్తిగా ఉండాలి. శివుణ్ణి ఎక్కువ ఆరాధించుకోవాలి. నాకు చాలా ఇష్టం. ఎంత బాధ వచ్చినా నేను శివయ్య ఏంటి తండ్రి ఇలా చేసావు అని ఏదో నా సొంత తండ్రిలాగా ఫీల్ అయిపోతూ అన్నీ షేర్ చేసుకుంటానన్నమాట. మ్యారేజ్ అయిన తర్వాత అస్సలు పోయింది. దేవుళ్ళని తిట్టడం కూడా స్టార్ట్ చేశాను. నాలాంటి పాపాత్మురాలు అసలు ఎక్కడా ఉండకూడదు, ఇంక నుంచి అలా చేయకూడదు. పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత ఇంకా నేనైతే ఎక్కువ భక్తిగా ఉండాలి అనుకుంటున్నాను. నన్ను నేను మార్చుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి, మంచిగా ఉండాలి అని అనుకుంటున్నాను. పులుసు కూరలు అప్పుడైతే చాకు బాగా వచ్చేది కాదు, పుల్లగా చేసేదాన్ని. మా హస్బెండ్ తినడానికి ఇష్టపడేవారు కాదు. ఇప్పుడు ఒక ట్రిక్ తెలిసిందనమాట. కొంచెం పుల్లగా ఉన్నా సరే లాస్ట్లో కొంచెం బెల్లం వేసుకుంటే బ్యాలెన్స్ అవుతుందంట. అలా చేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంది. ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా ఆనియన్స్ అవన్నీ వేసుకుని ఫ్రై అంటే మనం ఆయిల్ పోసుకున్న తర్వాత ఆవాలు వేస్తాం కదా, వెంటనే మెంతులు కొంచెం వేసి వెంటనే ఆనియన్స్ వేసేయాలి, లేకపోతే మెంతులు మాడిపోయి చేదు వచ్చేస్తుంది. ఆనియన్స్ వేసుకుని ఫ్రై అయిన తర్వాత టమోటాస్ వేసుకొని అందులో కొంచెం పసుపు ఉప్పు వేసుకొని మూత పెట్టి మగ్గించామంటే చాలా బాగా మగ్గిపోతున్నాయి. ఇంకా తర్వాత బెండకాయలు వేసుకొని కొంచెం సేపు అలా మూత పెట్టి మగ్గించి మిరప కారం వేసుకొని ఇంకా వాటర్ పోసుకొని ఉడికించుకోవడమే. ఇంకా బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా అది రెడీ అయ్యే లోపల అన్నం పెట్టేశాను. తర్వాత పాలు మా పాపకు కాచాను అనమాట. క్యారెట్ కూడా కట్ చేసి ఇంకా ఉడకబెట్టాను. అది అలా ఉంచితే మీలో ఎంతమందికి కార్తీక మాసం వస్తే ఇష్టం, అంటే శివుడు అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నాకు కార్తీక మాసం అంటే చాలా ఇష్టం, ఎందుకంటే నాన్ వెజ్జే తినం కాబట్టి హ్యాపీగా ఉంటుంది. వెజ్లోకి మారిపోవాలనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే, ఎందుకు ఈ నాన్ వెజ్లు తిని ఆరోగ్యం పాడు చేసుకోవడం. ఆ డాక్టర్స్ దగ్గరికి వెళ్తే నాన్ వెజ్ తినండి నాన్ వెజ్ తినండి అంటారు కదా, అసలు నాన్ వెజ్ తినండి అని ఎందుకంటారో తెలుసా? మనం నాన్ వెజ్ తిని ఆరోగ్యం అంటే మన ఆరోగ్యం పోతే మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ట్రీట్మెంట్ చేయించుకుంటాం కాబట్టి వాళ్ళు అలా చెప్తారు. కాబట్టి నాన్ వెజ్ ఎక్కువ తినకండి, ఏదో ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు తినండి, బయట అస్సలు తినకండి, వెజ్జే తినండి. వెజ్ తినేవాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. మా ఇంటి పక్కన ప్యూర్ వెజిటేరియన్, నాన్ వెజ్ తినరు. వాళ్ళు అసలు హాస్పిటల్కే వెళ్ళరంట. ఎలాంటి అంటే ఎలాంటి ఆరో అనారోగ్య సమస్యలు అసలు వాళ్ళకి రావు అంట. నాకు ఒక్కసారి అనిపిస్తుంది వాళ్ళలో చేరిపోతే బెటర్ అనేసి. వాళ్ళు పూజలు కూడా చేసుకోరు, అంటే దేవునికి నమ్ముతారు కానీ ఎక్కువ పూజలు అలాంటివి వ్రతాలు నోములు అలాంటివి ఏం చేయరు. ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటారు, నాన్ వెజ్ తినకుండా ఉంటారన్నమాట. అప్పుడప్పుడు మా హస్బెండ్తో చెప్తూ ఉంటాను, మనం కూడా వాళ్ళలాగా అయిపోదామంటే తిడుతూ ఉంటారన్నమాట. నేను వీడియోని చాలా బాగా ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తే మొత్తం పోయింది, బ్యాక్ వచ్చేసింది. ఇంకా ఏం చేయలేము. ఇంక నేను ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చే ఓపిక నాకు లేదు. ఎలా ఉందో అలా వీడియో పెట్టేసి ఇంకా నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. శివుడు అంటే ఈ కార్తీక మాసంలో మీరు శివాలయంలో దీపాలు వెలిగించుకుంటే చాలా పుణ్యం వస్తుంది.
సోమవారాలు కార్తీక మాసం మొత్తం వెలిగించుకోలేకపోయినా
కార్తీక మాసం మొత్తం వెలిగించలేకపోయినా సోమవారాలైనా వెలిగించుకోవచ్చు. లేకపోతే అలా కూడా వెలిగించలేదు వీలు కాలేని వాళ్ళు పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం అయితే వెలిగించుకుంటే సంవత్సరం మొత్తం దీపం వెలిగించుకున్న పుణ్యం అయితే వస్తుంది. మనం సంవత్సరం మొత్తం మన దేవ మన దేవుడి రూమ్లో కూడా అంటే పూజ గదిలో కూడా దీపాలు వెలిగించలేము కదా. అంటే మనకి పీరియడ్స్ అలాంటివి వచ్చినప్పుడు ఏదో ఒక రోజు స్కిప్ చేస్తూ ఉంటాము. అలా స్కిప్ చేసిన దాన్ని ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో మనం సరిపెట్టుకోవచ్చు. కార్తీక మాసంలో ఉసిరికాయల దీపం కూడా వెలిగిస్తే ఎంతో పుణ్యం వస్తుంది. మనం జీవితంలో తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా ఇలా దీపాలు వెలిగించడం ద్వారా కొంచెం కాకపోయినా కొంచెమైనా మనకి ఆ పాపం నుంచి విముక్తి కలిగి కలుగుతుంది. కొంచెం పుణ్యం అయితే కొంచెం పుణ్యం అనేది లభిస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ తప్పకుండా కార్తీక మాసంలో శివాలయంలో దీపాలు వెలిగించండి. కార్తీక పురాణం వినే ఉంటారు కదా, ఎంతో పాపాలు చేసిన వాళ్ళు కూడా దీపం వెలిగించిన పుణ్యాన్ని, నూనె నూనె పోసిన పుణ్యాన్ని, ఒత్తి వెలిగించిన పుణ్యాన్ని, అలా ఏదో కొంచెం పుణ్యం అయితే మూట కట్టుకుంటారు. మనం చేసే పుణ్యాలు మన పిల్లలకి వస్తాయంటారు. పెద్దవాళ్ళు చేసే పాపాలు పిల్లలకి వస్తాయి, అలాగే పుణ్యాలు కూడా వస్తాయి. పాపాలు అనేవి త్వరగా ఎఫెక్ట్ అనేవి చూపిస్తాయండి. కాబట్టి పెద్దవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనం చేసే పాపాలు పిల్లలకి వస్తాయండి. నేను నా లైఫ్లో తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేసుండొచ్చు. అవన్నీ కూడా పోవాలని శివుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏ పాపం చేసినా సరే అది నాకే ఎఫెక్ట్ చూపించాలి కానీ నా పిల్లలకైతే చూపించకూడదు. ఇదే నేను కోరుకునేది. నా పిల్లలు నా భర్త అయితే హ్యాపీగా సంతోషంగా ఉండాలి. ఇంకా ఈరోజు నేను బాలామృతంతో కుడుములు అయితే చేయాలనుకుంటున్నాను. దాన్ని మా పాప కొంచెం తింటుంది ఇష్టంగా. నేను ఇష్టంగా తింటుంది కదా అని చేస్తే అసలు తినడం లేదు. చేసి పెట్టాను కానీ చేసినప్పుడు ఒకటి తర్వాత ఒకటి తినింది అంతే, మళ్ళీ అసలు ముట్టుకోలే ముట్టుకోలేదు దాన్ని. అయ్యో, ఈ అమ్మాయితో అసలు వేగలేకపోతున్నామండి. టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్ వచ్చింది. ఫుడ్డే తీసుకోవడం లేదు. అక్కడక్కడ పిల్లలు ఎంతో తింటున్నారు, తనేమో అసలు తినడం లేదు. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు దేవుణ్ణి ఒకటే కోరుకున్నాను, దేవుడా నా బిడ్డ బాగా తినాలి, నేను హెల్దీ ఫుడ్ పెట్టాలి, వెరైటీ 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 వెరైటీగా చేసి పెట్టాలి అనుకున్నాను. కానీ పుట్టిన తర్వాత అసలు తను ఏమీ తినడం లేదు, పాలే తాగుతుంది. వన్ ఇయర్ టూ మంత్స్ వచ్చే వరకు తను పాలు తాగుతూనే ఉంది. నాకు ఇంకా బాగా మంట వచ్చేసేది అనమాట. పాలు అసలు రావు, చుక్క చుక్క వస్తూ ఉంటాయి. ఇంకా తను సక్ చేస్తూ ఉండడం వల్ల నాకు ఎక్కువ నొప్పి వస్తుండేది. నేను ఎలాగో దాన్ని మాన్పించలేకపోయాను. వేప సౌరు, వేపాకు ఇలాంటివి ఎన్ని రుద్దినా తను తాగేస్తుండేది.
అప్పుడైతే నా వల్ల ఇంకా కాలేదు మాన్పించడానికి. ఇంకా దేవుణ్ణి అయితే ఒకటే కోరుకున్నాను, నా పాప ఎలాగైనా దే దేవుడా నా పాప ఎలాగైనా పాలు మానించ మాన్పించవా అనేసి ఇంకా గట్టిగా అయితే కోరుకున్నాను. ఇంకా కోరుకున్న టూ డేస్ పాలు మానేసింది. ఎలా మానేసిందో ఏంటో తెలియడం లేదు. పాలు ఇచ్చినా సరే తాగలేదు, పోతపాలే తాగుతుంది అప్పటి నుంచి. ఇప్పుడైతే పోతపాలు వదలడం లేదు. ఇంకా గట్టిగా కోరుకోవాలి, దీన్ని మర్చిపోయి అన్నం తినాలి దేవుడా అనేసి. దేవుడు మనం నమ్మకంతో గట్టి కోరుకుంటే ఏదైనా ఇస్తారండి. మ్యారేజ్ అవ్వకముందు అయితే శివుడు నాతోనే ఉన్నట్లు, నా పక్కనే ఉన్నట్లు అనిపించేది. అంత భక్తిగా అంత శ్రద్ధగా పూజలు అయితే చేసుకునేదాన్ని. మ్యారేజ్ అయిన తర్వాత అస్సలు పట్టించు అసలు పూజలు చేయడమే మానేశాను. ఇంకా పిల్లలు, ప్రెగ్నెన్సీ ఇలా సరిపోయింది. ఇంకనైనా భక్తిగా చేయాలి అని ఫిక్స్ అయిపోయాను అన్నమాట. నాకు కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. ఇంకా ఆ మాసంలో ప్రతిరోజు గుడికి వెళ్ళాలి అనిపిస్తుంది, కానీ వెళ్ళలేని సిచ్యువేషన్. మనసులో అయితే తహతహలాడుతూ ఉంటాను. మొన్న కార్తీక పౌర్ణమి రోజైతే మార్నింగే చెప్పాను, ఈరోజు నన్ను గుడికి తీసుకెళ్ళండి అని మా హస్బెండ్ దగ్గర. సరే అని చెప్పారు. ఇంకా ఈవినింగ్ ఫోన్ చేస్తే ఇంక రెడీ అయ్యి ఫోన్ చేశాను. లేదు పని మీద నెల్లూరుకి వెళ్తున్నాను, నువ్వు వెళ్ళేసి వచ్చేయన్నారు. నాకు ఒకటే భయము, ఇంకా అయ్యో ఎలా వెళ్ళాలో అనుకుంటూ ఉన్నాను. పక్కింటికి వెళ్ళి ఒక అమ్మాయిని పిలిచాను అనమాట, మా ఫ్రెండ్ ఉంది. తనైతే నేను రాను అని చెప్పింది. సరే వాళ్ళ పాపనైనా పంపిస్తాను అని చెప్పింది. వెయిట్ చేశాను, ఆ అమ్మాయిని కూడా పంపించలేదు. తను ఆడుకోవడానికి వెళ్ళిందంట, ఎక్కడ ఎక్కడికి వెళ్ళిందో తెలియలేదు. సరే ఇంకా నేనే ఎలాగో ధైర్యం చేసుకొని ఇంకా వెళ్ళాలి కంపల్సరీగా, తప్పకుండా అయితే ఈరోజు వెళ్ళాలి అని డిసైడ్ అయిపోయి వెళ్ళిపోయాను. ఫైవ్ ఫార్టీకి వెళ్ళాను. సిక్స్ సిక్స్ ఫిఫ్టీ అలా అయిపోయింది టైం. వచ్చేటప్పుడు చాలామంది జనాలు ఉన్నారు. అయినా ఎలాగో ఇంకా దీపం పెట్టాలి కాబట్టి పెట్టేసి దేవుణ్ణి కూడా మనస్ఫూర్తిగా చూడలేదు. అంటే ఇద్దరు పిల్లల్ని మా అత్తయ్య దగ్గర వదిలేసి వెళ్ళాను. ఇంకా వాళ్ళు ఏడిపిస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు అనేసి త్వర త్వరగా అయితే వచ్చేసాను. ఆటోలు కూడా నాకైతే ఫాస్ట్గానే దొరికాయి. వచ్చేటప్పటికే ఇద్దరు ఇంకా మూడు చెరువు నీళ్ళు తాగిచ్చేస్తున్నారు. బాగా ఏడిపించారంట. ఇంకా ఈరోజు శనివారం కాబట్టి నేను అయితే వెంకటేశ్వర స్వామి దగ్గర పిండి దీపం అయితే వెలిగించుకున్నాను. చాలా అసలు మనశ్శాంతిగా.